నువ్వు అన్నా ఎందుకు తెచ్చుకో, నేను తెస్తానని చెప్పిన కదా.
ఇప్పుడు ఏమైతుంది తెస్తే?
కూలి వచ్చినప్పుడు నువ్వు అన్నం తెస్తావా? వాళ్ళ వాళ్ళకి
కా కూలి కాదు అక్కడ, వచ్చినవా లేదా, అన్నం తెచ్చుకున్నావా లేదా, అది ముఖ్యం. మీతో నా మీతో పాటు నేను కూడా తినాలని తెచ్చుకున్నా.
అది నేను తింటా ఇది.
బావా ఏం కూర తీసుకొచ్చినావు బావా? పచ్చళ్ళేనా? టమాటా పచ్చడినా? కొంచెం నాకు కూడా ఏరి టమాటా పచ్చడా.
ఈ మూత
నాది కాకరకాయ కూర వేసుకుంటారా?
ఈ రాళ్ళు వేసుకుంటారు, చేస్తారు.
ఇది మరి వంటలకు వచ్చినట్టున్నది మంచిగా, వన భోజనానికి వచ్చినట్టున్నది.
బాడీలు ఆహా కాదు, రమక్కయ్య రమక్కయ్య.
మీదేం కూర చిన్నమ్మ?
ఇగో అక్క, ఇగోరా
ఉల్లిగడ్డల పులుసా?
ఇద్దరు
మీరేం తెచ్చుకున్నారు వనిత?
అది టమాటా అలసందకాయ.
టమాటా.
కనకలక్ష్మి ఏం కూర ఇది?
అక్క నాది కాకరకాయ కూర అక్క. కాకరకాయ కూర. ఎంత సంతోషంగా నవ్వుతాన్రో, ఎంత హ్యాపీగా అసలు.
చల్లగా ఉన్న అందరికి నవ్వుతుంది.
చల్లగా ఉంది మరి వాతావరణం కూడా.
కొంచెం ఎండ
మనం అనుకు అనుకుంటాం కానీ అసలు ఈ పత్తి తీయడం ఇవన్నీ చాలా కష్టం. నేను కొంచెం సేపు తీసిన నాకు కళ్ళు తిరిగి కింద పడిపోయినా నేను. ఇంకా నా వల్ల కాలేదు అసలు, నా వల్ల కాలే.
పడిపోయినావా?
నా కళ్ళు తిరిగి బీపీ డౌన్ అయింది కొంచెం, నా వల్ల కాలేదు. అనుకుంటాం వాళ్ళు తీస్తారు సంతోషంగానే, కానీ గ్రేట్ అసలు, మీరు చాలా గ్రేట్.
అందరికి ఉన్నది అన్నం.
అందరికి ఉన్నదా బావా? అయిపోయిందా? తిన్నాక థమ్స్అప్ తెద్దాం.
ఇది మూతలేదు కదా.
లేదు లేదు, అడుగుతూనే ఇప్పుడు వద్దు అన్నాడు తిరుపతి. ఇగో వేసుకో.
మూత
నేను టిఫిన్ బాక్స్ ఏం లేదని ఇగో దీనిలో పట్టుకొచ్చిన. అదే అన్నం తినరన్న వల్లే సప్పుడే కూకున్నాను నేను, తర్వాత తీసుకొద్దామని. అరే సుమగ్గిదట తీర గి తీరా. అరే ఇది
అక్కకి
ఏంటి అది?
టమాటా పచ్చడి.
ఆ కారం ఉంటే తింటే నేను, నాకు కారమే కావాలి.
ఉన్నదా? కూర ఏందారా?
ఒక్క నిమిషం ఏనా కొంచెం
ఇరిగేమైతుంది కోడిగుడ్డు కూర నేను వండుకొచ్చింది.
నాకైతే ఏ కుర్రి ఇంకేనా కాకరకాయ కూర వంట కొంచెం.